జగన్ అంటే మనం అన్ని చేసి పథకాలు మంచి ఎట్టాడు అమ్మ ఓడి పెన్షన్ డబ్బులు ప్రభుత్వం చేంజ్ చేస్తేనే ఇంకా చంద్రబాబు వస్తే బాగా చేశాడు రాష్ట్రం డెవలప్ అయితే అంటున్నారు ఇదే రావాలండి మాకు నేను అనుకున్న అన్ని కూడా చేసి పెట్టాడండి ఏది కూడా ఆపలేదండి ఆయన వచ్చిన తర్వాత నిరుపేదలకి కుటుంబాలకి అన్ని విధాల వాళ్ళు బతకడానికి కూడా కష్ట పరిస్థితుల్లో ఈరోజు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకుంటున్నారు రాజధాని కాదు కదా మూడు రాజధాని మూడు రాజధానులు ఒక రాజధాని కూడా ఏది ఎక్కడ అవుతాయి ఇప్పుడు ఇప్పుడు అవుతాయి ఈ కరోనా వచ్చి రెండు సంవత్సరాలు మనం వెనకబడిపోయాం రాష్ట్రం అంతా వెనకబడిపోయింది హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు డాక్ న్యూస్ ఇప్పుడు మనం ఉన్నాము అర్చంట నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇక్కడ భారీ మెజారిటీ కలిసింది ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరికి మద్దతు ఇచ్చి ఎవరిని ఓటేజ్ గెలిపిస్తారా ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం రండి అంటే మనం అన్ని చేసి పథకాలు మంచి ఎట్టి అమ్మ ఓడి పెన్షన్ డబ్బులు ఇది పదికి దిగు ఏదైతే ఇప్పుడు అలా రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చింది కదా వైసీపీ వైసీపీ ప్రభుత్వం బాగాలేదండి చంద్రబాబు ఉన్న ప్రభుత్వమే బాగుంది అది యితే పక్క రాడు ఎందుకంటే ఆ అధికారి పార్టీ జగనం నూట డెబ్బై సీట్లు వచ్చి కదా మొన్న మన్నా ఇప్పుడు కూడా పక్క నూట ఐదు వస్తాయి అని పక్కనే అనుకుంటున్నాను అదే రైతులకి ఏం చేస్తారు అంటే ధాన్యం అనుకూలం అన్నదే ఆడుదలకే లోపలి రైతులు అది బాధపడుతున్నారు దీనికి వచ్చిది ఆడదలకే పద మూడు రోజులు బరకాసి ఆడబెట్టి కూలీలు పెట్టుకుంటాం పెట్టుకుంటే చంద్ర గారికి డబ్బులు ఇచ్చినాయి కూలి మన దగ్గర డబ్బులు ఉండవు మీరు అటు రొప్పితేస్తాం అటు డబ్బు పన్న పలుకు రాడు వాళ్ళు చెప్తున్నారు మనలో మహమ్మతి చెప్తుంది అలాగే పది ఎకరా చేస్తున్నావు మెరుగు కొట్టి కదా మందుకు వస్తాడు కదా ఏ బ్యాక్లు అయిపోయి ఏమైనా చెప్తున్నారు దానికోసం దాన్ని రేటు పెద్ద అడుగుతుంది ఇప్పుడు జగన్ అంటే జగన్ చేస్తారు చేపలేదు అంటలేదు చేసి మంచి మంచి పథకాలు కానీ ఎత్తాడు చేతలేదు పక్క ఏంటంటే దాన్ని రైతులు పత్త రేటు రూపాయల రూపాయలు పెంచుకుంటే ఇప్పుడు కూరడు పనిలోకి వెళ్తావు చంద్రవాడు డబ్బు పోతే అమ్మ చిన్న పొంగలు నష్టాలు అట్టని చంద్రయుడు పని చేయించుకున్నాడు బాధపడతాడు మరి ఇవ్వాలి కదా అది నేను మరి కష్టాలు పడకూడదు పాటి బాగుంటుంది కదా ఏమి ఇచ్చేస్తారా ఏం చేస్తారా నువ్వు చేయలేక నేను కూర్చోను నువ్వు నువ్వు ఎదురు బతుకొని వచ్చినా బతుకునే వస్తాను మన పల్లెకెళ్ళ ఐదు ఏళ్ళు వాళ్ళకెళ్ళవు కదా అది నేను సార్ రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వానికి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వానికి తేడా కనిపిస్తున్నాయి కనబడింది అండి ఎట్లా తేడా కనిపించింది ఇదే బాగుందండి వైసీపీ బాగుందండి మీ ఎమ్మెల్యే రాజుగారు పనితీరు ఎలా ఉంది బాగుందండి మాకు కంపెనీలు కట్టిస్తున్నారండి మాకు మేము దేవంగులు అండి మేము రూపాయి కూడా అక్కడ వెళ్ళి ఏం చేయక్కర్లేదండి అన్ని ఆయనే పూర్తి చేస్తున్నాడు మా దగ్గర చాలా వర్ణాలు కూడా అయిన కట్టిస్తున్నాడు స్కూల్ హాస్పిటల్స్ ఉన్నాయి అన్ని బాగున్నాయండి చాలా బాగున్నాయండి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తున్నారండి హాస్పిటల్ కూడా మంచి నీట్ గా ఉన్నాయండి నల్లబాబా ఇల్లు కూడా మంచి బాగా పోతున్నారండి డాక్టర్లు గారి లబ్ధి జరిగింది మాకండి మా పిల్లలు అయితే చదువులు అయిపోయాయండి మా ఆవిడకేమో అండి మా అమ్మగారికి అండి ఇయ్యండి మొదటి లబ్ధి బులు అదే అండి మా అమ్మ గారు కించిన వస్తుందండి ఇంటికి వచ్చేస్తున్నారు ఇంకా ఇప్పుడు అదే ప్రభుత్వం ప్రభుత్వం మారితే అనుకుంటున్నారు ప్రభుత్వం చేంజ్ చేస్తేనే ఇంకా చంద్రబాబు వస్తే బాగా చేస్తాడు రాష్ట్రం ఎలాపోయితే అంటున్నారు ఇదే రావాలండి మాకు ఈయన అనుకున్న అనుకున్నీ కూడా చేసి పెట్టాడు అండి ఏది కూడా ఆపలేదండి లబ్ధి వాళ్ళు మంది ఉన్నారండి కనీసం కుటుంబం వచ్చి కోసి బంగారం కొనుక్కుంటుంది అండి అని ఇచ్చినప్పుడు అండి ఇంకేం కావాలి ఇప్పుడు ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ వికలాంగుల గురించి ఏ విధంగా చర్యలు తీసుకోలేదు అందు గురించి మేము మా బీడీపీ పార్టీ గెలవాలని కోరుకుంటున్నాం బీడీపీ అనగా భారత దివ్యాంగుల పార్టీ ఎందుకు చేత అనగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ వికలాంగులకు సరైనదానికి ఏది కల్పించలేదు ఒకటి గత ప్రభుత్వంలో కూడా వికలాంగులు ఇచ్చే వివాహ ప్రోత్సహక బహుమతి కానీ అప్పుడు గత ప్రభుత్వం నుండి రావట్లేదు అది అవి కానీ ఇవన్నీ మాకు సమకూర్చాలని దివ్యాంగులాన్ని కూడా ప్రతి ఒక్కరికి అంత్యోదయ కార్డులు ఇవ్వాలని కోరుకుంటున్నాం అందు గురించి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున భీమవరంలో మేము భారత దివ్యాంగుల పార్టీ అనేది ప్రారంభించడం జరిగింది మేము దివ్యాంగులాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ పార్టీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం ఎందుకనగా ఈ పార్టీ నిజ్ఞాన నగ్గకపోయినా మా సమస్య అనేది అధికారిక పార్టీకి కానీ ప్రతిపక్ష పార్టీకి కానీ తెలియాలని కోరుకుంటున్నాం అది ప్రస్తుత ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ విక్రాంగులకి అనేది ఏమి ఇప్పుడు కూడా మేనిఫెస్టోలో టీడీపీ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ జనసేన పార్టీ కానీ విట్వాంగ్ ఇచ్చేస్తామని ఏది కూడా చెప్పలేదు అందు గురించి మేము సొంతంగా పోరాడాలనుకుంటున్నాం విజయం కోసం కాదు మా సమస్య అనేది ప్రతి పార్టీకి దానికోసం మేము పోరాటం చేస్తున్నాం ఈ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా అయ్యారు ఆయన వచ్చిన తర్వాత నిరుపేదలకి కుటుంబాలకి అన్ని విధాల వాళ్ళు బతకడానికి కూడా కష్ట ఈ రోజు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకుంటున్నారు ఎందుకంటే అన్ని సంక్షేమ పథకాలు పెట్టిన నాయకుడు ఎవరూ లేరు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు నిరుపేదలని అన్ని విధాల ఆరోగ్యం విషయంలో చదువు విషయంలో చూశారు మళ్ళీ ఆ నిధి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ నిరుపేదలు అందరూ కూడా చదువులోని ఆరోగ్యపరంగా అన్ని విధాలా కూడా చాలా బాగా ఇది అవుతున్నారు రాజుగారి మా మాకు రెండు వేల పంతొమ్మిదిలో రంగరా రెండు వేల పద్దెనిమిదిలో రంగరాజు గారు వచ్చారు ఎలక్షన్ ఆరు నెలలు ఉందనగా రంగరాజు గారు వచ్చారు రంగరాజు గారు వచ్చిన తర్వాత ప్రతి కుటుంబంలో కూడా ఎలా ఉంటుందంటే ఆయన ప్రతి గడప గడపకి వెళ్ళి ఆయన యొక్క చేసే విధానం చూస్తుంటే చాలా బాగుంటుంది ఆయన భోజనం విషయంలో ముందుగా భోజనం గురించి చెప్పాలి ఆయన ఆయన గురించి చెప్పే ముందు ఆయన భోజనం పెట్టాడంటే ఒక అసలు ప్రతి భోజనంలోని ఎవరిని నుంచో పెట్టి భోజనం చేస్తాను నేను ఏ లోని చూడలేదు ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ ఒక వెయ్యి మంది అనుకో వంద మంది సిట్టింగ్ చేస్తారు వెయ్యి మంది అంటే ఐదు వందల మంది సిట్టింగ్ వేస్తారు మా రాజుగారు అంతలా భోజనాలు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుని రంగరాజు గారు వచ్చిన తర్వాత అభివృద్ధి అంటే నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేశారు కరోనా సమయంలో కష్టకాలంలో ఉన్న పెనుగొండు రెడ్ జోన్గా ప్రకటించిన కానీ ఆ రోజు ఆయన లెక్క చేయకుండా ఆయన వయసు నిమిత్తం కూడా లెక్క చేయకుండా పెనుగొండొచ్చి ఆయన మొత్తం రెడ్ జోన్ తిరిగి ఆయన అందరి కుటుంబంలోని కూడా ఏమి భయపడొద్దని చెప్పి ఆయన హాస్పిటల్స్ పెట్టి అన్ని విషయాల్లో కూడా ఆయన ఆదుకున్నాను ఈ పొత్తులో బీజేపీ పొత్తు పెట్టుకుంటే ఇలా ముస్లింలు ఎవడేస్తారు ఓటు ఓటు బ్యాంక్ ముస్లిం ఓటు బ్యాంక్ పోయింది ఇంకేముంది ఇవాళ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ రాడు గీత వస్తుంది అక్కడ కేటర్లేదు వద్దు ఇవాళ పవన్ కళ్యాణ్ పాపు వర్గమే మారిపోయింది నాకు ఆయన పాపే వైసీపీ పాపులు ఏది క్యాటర్ లేదు కేటర్ విడిపోయింది నువ్వు పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు ప్యాకేజీ కోసం వెళ్తా అంటే నేను పాపులు ఎవరు నమ్ముతాడు ఇంకా నమ్మలే నమ్ముతలేదు పవన్ కళ్యాణ్ సొంతంగా పోటీ చేసి ఈ ఈ పట్టుకి ఉంటే అలాగా ఎదరికి సీఎం పవన్ కళ్యాణ్ సీఎం తేజీలో కొద్దుడు ఇవాళ ప్యాకేజీ కోసం పోయి చంద్రబాబు చెప్పింది ఏంటంటే చంద్రబాబు ఇప్పుడు పవన్ కళ్యాణ్ నమ్మట్లేదు జనం వాళ్ళ జనమే నమ్మట్లేదు మీటింగ్లో పవన్ కళ్యాణ్ అతిది అంటున్నాడు ఇది తొక్కేస్తాను అది ఇది అంటున్నాడు అది అంటున్నాడు అంత రెచ్చిపోతుంటే ఇంక మరి ఓ వాటర్స్ని ఏ రకంగా లాక్కోవాలి ఇలా తొక్కేస్తాను అలా చేసేస్తాను చెవడ లాగేస్తాను అంటే మరి పట్టుకోడికి ఎంత బాధగా ఉంటుంది మరి అది ఆ పార్టీలకు దెబ్బ కొడతాకి కారణం కొంత అయి ఉంటది మరి అవే పథకాలు ఇంట్లో ఆడవాళ్ళకి ఇంట్లో మా ఆడవాళ్ళు మా మాట వినట్లే ప్రతిపక్షాల తరఫున ఆడోళ్ళు పథకాలు ఇస్తే మగోళ్ళ మాట వింటలేదా ఆడవాళ్ళు ఏం చేస్తూ ఇంట్లో ఖర్చు పెట్టుకుంటారు కదండి పిల్లలకై వాళ్ళకి పైసలు వేయడం వల్ల ఇంట్లో వినట్లేదు అన్నమాట వాళ్ళ భర్త మాట వింటలేదా ఎక్కడ ఉండాలి ఎవరు భర్త మాట మరి మా భార్య నా మాట వింటుదే నా భార్య నా మాట వింటుంది మరి మరి చెడ్డ ఓట్లు కూడా మాట ఎందు మరి ఆడదే అదేమో పట్టుకొచ్చి ఈ ఈ జగన్ మీద బుర్ర వెళ్తారా వాడు చేసి తప్పులుంటాయి మగవాడు చేసి తప్పులుంటాయి ఆడమనిషి సంవత్సరాన్ని ఉబ్బుడు చేసుకుంటుంది మంతకు ఆడకి ఇచ్చేదా ఈ డబ్బు ఎట్ల మొగ్గుడికి నా దగ్గర అమ్మకి నాన్న దగ్గర మానేయాలి కదా మందు లాక్కున్నాడు అండి రైతే కరెక్టే అనుకుందాం కానీ చెప్పు ఆ మందును మానేయాలనే జగన్మోహన్ రెడ్డి పెట్టాడు మందు మానేస్తారని వీళ్ళు మానలేదే మానాలి కదా రెండు వందల రూపాయలు చేసాడు మానాలే మానతారనే ఇలా పెట్టాడు అయినా ఎవడో మానతలేదు మందు మరి దానికి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు ఇంకా ఓ ఇప్పుడు జగనన్న పాలనలో రాష్ట్ర మంత్రి సుభిక్షంగా అనుకుంటున్నారా నేను మా మట్ మా మట్టుకైతే సుఖ సులసంగానే ఉంది ప్రజలు బాగున్నారు యాల జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు లేబర్ నా బీసీ నా ఎస్సీ ముందు తర్వాత బీసీ తర్వాత మైనార్టీ ఈ ముగ్గురినే చెప్పుకుంటున్నాడు ఎందుకు చెప్పుకుంటున్నాడు లేబర్ ఎవరు కూలి పని చేసుకుని బతికి వాళ్ళు ఈ మూడు జాతులు మూడు వర్గాలు కూడా ఇలా మరి వాళ్ళకి సక్రంగా నడుస్తుందా ఇలా ధనికులు ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారు ధనికులు ఆయన జగన్మోహన్ రెడ్డి లెక్క చేయట్లేదు నాకు నాకు ప్రజలే ముఖ్యం నాకు ప్రజలే కావాలంటున్నారు ఇలా జగన్మోహన్ రెడ్డి మరి క్యాపిటల్ కూడా చేయలేదు అంటున్నారు కదా సార్ చేస్తే బాగుంటది అని మాట్లాడుతున్నారు కదా క్యాపిటల్ ఎందుకు చేయలేరండి రాజధాని కాదు కదా మూడు రాజధాని కూడా అవుతుంది ఇప్పుడు ఇప్పుడు అవుతాయి ఈ కరోనా వచ్చి రెండు సంవత్సరాలు మనం వెనకబడిపోయాం రాష్ట్రం అంతా వెనకబడిపోయింది తర్వాత జగన్ గారు మీకు కరోనాలో అసలు ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో ఎవడనైతే చెయ్యలేడు అసలు కరోనాలో మన ఇంట్లో మనమే కరోనా వస్తే వాడిని తీసుకెళ్ళి ఎక్కడో దూరంగా పెట్టిన రోజులు మన ఇంట్లో వాళ్ళనే దూరంగా పెట్టి అలాంటి సమయంలో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు నడిపారు రెండు సంవత్సరాలు కూడా ఏం అభివృద్ధి ఎలాగా అయిపోతుంది మరి జగన్మోహన్ రెడ్డి కూడా అభివృద్ధి చెయ్యాలనే ఉంటుంది ఎవడో చేయకూడదని ఎవరికే ఉండదు ఏ ముఖ్యమంత్రి వచ్చినా చెయ్యాలనే ఉంటుంది మనం ఈ దెబ్బలు కొట్టినప్పుడు ఎవడైతే ఏం చేస్తాను నా కుటుంబంలో ఉన్నాను నేను యజమాని దెబ్బలు కొడతాయి సంవత్సరం ఏమి ఎదురుకు నాకు ఎవరు కదా దెబ్బ కొట్టినప్పుడు ఇంకో కోలుకుంటాం ఇంకో రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలు పోయిన తర్వాత చేస్తాం మళ్ళీ జగన్ గారు వస్తే ఇప్పుడు రాజధాని కట్టిస్తాడు చూపించాడు కట్టి చూపిస్తాడు అసలు జగన్మోహన్ రెడ్డి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్